అందరికీ నమస్కారం. సంస్కృత భారతం ధర్మనీతి దృక్పథాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ధృతరాష్ట్రుడు పంపగా వచ్చిన సంజయుడు ధర్మరాజుతో, నీవు ధర్మాత్ముడవు, సత్యప్రియుడవు, అహింసాపరాయణుడవు. బంధువధ కంటే నీకు భిక్షాన్నమైన మేలు కలిగిస్తుంది. యుద్ధం పాపకార్యమని వాదిస్తాడు. శ్రీకృష్ణుడు మధ్యలో కలిగించుకొని ఉత్తమ క్షత్రియునికి యుద్ధం స్వధర్మం అంటాడు. అందులో పాపం లేశం కూడా లేదు అంటాడు ధర్మస్వరూపం ఎరిగిన యుధిష్ఠిరుడు. ధృతరాష్ట్రునికి ప్రత్యుత్తరంగా పలుకుతూ, మహారాజా, మేము నీవు అనుకున్నట్లు శ్రమించి భిక్షాటనంతో జీవితం గడపాలి అనుకునేవాళ్లం కాదు. ఈ సమస్యను పరిష్కరింపదలుచుకుంటే ఇంద్రప్రస్థం రాజధానిగా మా భూ మా భాగాన్ని మాకివ్వండి, లేదా యుద్ధానికి సమ్మతించండి. సంజయ, బంధు వినాశం నాకు ఇష్టం కాదు, కానీ నేను కేవలం అసమర్థుడనైన శాంతి ప్రియుడను కాదు. అలమేవ శమాయాస్మి తత్తథా అలమేవ శమాయాస్మి తథా యుద్ధాయ సంజయ ధర్మార్థయోః అలం చాహం మృదవే దారుణాయ చ. శాంతి నిర్వహించడంలో ఎంత చాలినవాడనో యుద్ధం చేయడంలో కూడా అంతే సమర్థుడను. ధర్మార్థాల విషయంలో అవి మృదువుగా సాధ్యపడితే నేను మెత్తని వాడనే, లేక అవి దారుణ కర్మ సాధ్యములైతే నేను కూడా అరివీర భయంకరుణ్ణే. కనుక రాజ్యంలో కొంత భాగమైనను మాకిచ్చి శాంతిని కోరమని ధృతరాష్ట్రునితో చెప్పు. కనీసం అవి అవిస్థలం, రుకస్థలం, మాకంది, వారణావతం అనే నగరాలు, వాటితో పాటుగా మరి ఏదైనా నగరమైనా సరే ఇస్తే సరే. కనుక అన్నదమ్ములమైన మా ఐదుగురికి ఐదు గ్రామాలనిచ్చ ఇవ్వడానికైనా దుర్యోధనుని అంగీకరింపచేయమని బంధు దాక్షిణ్యం చేతను అహింసా ప్రియత్వం చేతను ధర్మరాజు అంటాడు. విదురుడు ధృతరాష్ట్రునికి చేసిన నీతి బోధలో ఏకం విశరసోహంతి శస్త్రేణైకశ్చ వధ్యతే స రాష్ట్రం స ప్రజం హంతి రాజానం మంత్ర విప్లవః.
విషరసం ఒక్క వ్యక్తిని చంపుతుంది, బాణం కూడా ఒక్కనినే వధిస్తుంది. రాజతంత్రానికి సంబంధించిన ఆలోచన విపరీతంగా చెడినప్పుడు రాజ్యాన్ని, ప్రజలను, రాజును కూడా నశింపజేస్తుంది. ధర్మరాజులో ఉన్న క్షమాగుణాన్ని నీవు అశక్తిగా భావిస్తున్నావు. సోస్య దోషో న మంతవ్యః క్షమా హి పరమం బలం. క్షమాగుణ్యోః అశక్తానాం శక్తానాం భూషణం క్షమా. అది అతనిలో ఉన్న లోపం కాదు, అది గొప్ప బలం. చేతగాని వానికి క్షమాగుణం మాత్రమే, శక్తిగల వానికి అది భూషణమవుతుంది. అది గొప్ప వశీకరణ మంత్రం. దానివల్ల సాధింపజాలనిది లేదు. శాంతి ఖడ్గం చేతిలో ఉన్నవానికి దుర్జనుడు శాంతి ఖడ్గం చేతిలో ఉన్నవానిని దుర్జనుడు ఏమీ చేయలేడు. అష్టాగుణాః పురుషం దీపయంతి ప్రజ్ఞా చ కౌల్యం చ దమః శ్రుతం చ పరాక్రమశ్చ బహుభాషితా చ దానం యథాశక్తి కృతజ్ఞతా చ. భూతదయ మొదలైన ఎనిమిది ఆత్మగుణాలు, ప్రజ్ఞ, ఉత్తమ వంశ జన్మ, ఇంద్రియాలను అణచుట, విద్య, పరాక్రమం, మితభాషిత్వం, యథాశక్తిగా దానం చేయడం, కృతజ్ఞత అనేవి పురుషునికి పురుషుణ్ణి ప్రకాశింపజేస్తాయి. ఇవన్నీ ఉన్న ధర్మరాజును దుష్టాత్ముడైన దుర్యోధనుడు ఏమీ చేయలేడు. యుధిష్ఠిరుని శాంతి అతని గొప్ప రాజనీతి ఖడ్గం. ఆయన వశీకృత చిత్తుడు, మెత్తని పులిసుమా అంటాడు. ఇలా ధర్మరాజును ఆదర్శ పురుషునిగా చిత్రించి వ్యాస భగవానుడు లోకానికి హితోపదేశం చేశాడు. ఈ హితవాక్యమును తన వర్తనంలో పాటించిన వ్యక్తి నీతిమంతుడై విజయాన్ని పొందుతాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగితే అందులో పది రోజులు భీష్ముడు శత్రు భయంకరుడై పాండవులకు లొంగలేదు. ధర్మరాజు నీరసపడ్డాడు. అప్పుడు కృష్ణుడు పాండవులను వెంటబెట్టుకుని తొమ్మిదవ నాటి రాత్రి భీష్ముని శిబిరానికి వెళ్ళాడు. భీష్ముని సమక్షంలోనే పాండవులతో మీరు భీష్ముని అజేయుడని స్తుతించి చెప్పాడు.
పాండవులు వధించాలనుకున్న దుర్యోధనునికి సహాయంగా భీష్ముడు నిలిచాడు. ఈ అడ్డంకిని అధిగమించడానికి పాండవులకు శక్తి లేదు. అందుకని స్వచ్ఛంద మరణం కలిగిన పితామహుని ధర్మరాజాదులు, నీ మరణం ఎప్పుడు ఎలా జరుగుతుంది తాత? నీ శరవేగానికి తట్టుకోలేక మా సైన్యం ఎంతో నశించింది. మేము నిరుత్సాహవంతులమైనాం. మరి మాకు రాజ్యప్రాప్తి లేదా? దుర్యోధనుడు సార్వకాలికంగా దుష్పరిపాలన సాగించవలసిందేనా? మేము గ్రాసవాసోదైన్యంతో మ్రగ్గిపోవలసిందేనా అని పెక్కు రీతుల దుఃఖయుక్తులై బ్రూహి తస్మాదుపాయం నో యథా యుద్ధే జయేమహి అని ప్రార్థిస్తారు. మేం జయించే ఉపాయం చెప్పమంటారు. ధర్మజుడు చేసిన ఆ ప్రార్థనకు మనస్సు కరిగి దుర్యోధనుని దుష్ట పరిపాలన నశించి యుధిష్ఠిరుని సత్పరిపాలన ప్రజలకు లభించుగాక అన్న వాంఛతో క్రూరుడైన ధార్తరాష్ట్రునికి వశంవదుడై తాను జీవించి ఉన్నందున ప్రయోజనం లేదు అను అనుకున్న తలంపుతో యుద్ధ మరణం స్వర్గప్రాప్తికి హేతు అవుతుంది అని ధర్మదృష్టితో లోకంలో ధర్మరా ధర్మానికి ధర్మరాజుకు విజయం కలగాలి అన్న సమ్మతితో భీష్మ పితామహుడు ఇలా అన్నాడు. సత్యమే తన్మహాబాహో యథా వదసి పాండవ నాహం జేతుం రణే శక్యం సేంద్రేరపి సురాసురైః ఆత్తశస్త్రో రణే యత్తు గృహీతవర కార్ముకః తతో మాం న్యస్తశస్త్రం తు ఏతే హన్యుర్మహారథాః. నాయనా యుధిష్ఠిర, శ్రీకృష్ణుడు చెప్పినట్లు నేను యుద్ధంలో ఇంద్రునితో కలిసి వచ్చిన సురాసురుల చేత కూడా జయించుటకు సాధ్యపడను. నీవన్నట్లు నేను ధనుర్ధరుడనై యుద్ధంలో అస్త్రమును పట్టుకొన్న సమయంలో నన్ను జయించడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. కనుక నేను అస్త్రశస్త్రాలను కింద పెట్టి ఉన్నప్పుడు మాత్రమే ఈ నీ మహారథులైన అర్జున ధృష్టద్యుమ్నాదులు నన్ను హింసింతురుగాక. అప్పుడే వారికి శక్యమవుతుంది. అయితే అలాంటి దశ నాకు ఎలా వస్తుందని నీవు భయపడుతున్నావు. నాకు గల నియమాలు చెప్తాను. అందులో నీకు అనువైన ఉపాయం ఎన్నుకొని విజయం సాధించుకో. నేను బ్రతికి ఉండగా మాత్రం నీవు దుర్యోధనాదులను ఓడింపజాలవు అని ఈ విధంగా పలుకుతాడు.
నిక్షిప్త శస్త్రే పతితే విముక్త కవచధ్వజే ద్రవమాణే చ భీతే చ తవాస్మీతి చ వాదిని స్త్రియాం స్త్రీనామధేయే చ వికలే చ ఏకపుత్రకే అప్రశస్తే నరే చైవ న యుద్ధం రోచతే మమ. ధర్మజ, నేను ఇంతకు ముందే నిర్ణయించుకున్న వ్రతం ప్రకారం బాణాలు కింద పడవేసిన వానిని, కవచం విడిచి కేతనం దింపి ఉన్నవానిని, పరిగెత్తేవానిని, భయపడిన వానిని, నీవే దిక్కని నన్ను వేడినవాడిని, స్త్రీని, స్త్రీ నామధేయుని, అంగవైకల్యం కలవానిని, ఏకపుత్రకుని, ఊరు పేరు లేని అయోగ్యుని చంపడానికి నా మనసు అంగీకరింపదు. అలాంటి వారితో యుద్ధం చెయ్యను. మీ సైన్యంలో మొదట స్త్రీగా పుట్టి తరువాత పురుషుడైన శిఖండి ఉన్నాడు. అతడు నా పైకి యుద్ధానికి వస్తే నేను ప్రతి యుద్ధం చేయక బాణాలను రథంపై పడవేస్తాను. ఆ అశస్త్రపాణినైన నన్ను అర్జునుడు ఆ సమయం చూసుకుని వేగంగా శరవర్షంతో నన్ను ముంచివేయాలి. శ్రీకృష్ణుడు అర్జునుడు తప్ప మరి ఒకరు నన్ను చంపజాలరు అని పరలోక గమన దీక్షితుడై ఉన్న భీష్ముని సూచన ప్రకారం యుద్ధం చేసిన అర్జునునికి గాని, అతనిని ప్రోత్సహించిన కృష్ణ యుధిష్ఠిరులకు గాని అధర్మ స్పర్శ లేదు. దుర్యోధన పరాజయము అను మహాకార్యమున భీష్మవధ వారికి ఉపయోగి వారు ఉపయోగించిన రాజనీతి మాత్రమే. ఇక ద్రోణవధ అంతటి నిర్దుష్ట ప్రయత్నం కాకపోయినా సమూలంగా పాండవ సైన్యమును నశింపచేయడానికి, రాజ్యమును అపాండవంగా చేయడానికి దుర్యోధనుని రోషవాక్యముల వల్ల క్రుద్ధుడై బ్రహ్మాస్త్రమును యదర్ధ దివసం ద్రోణాయుధ్యతే మన్యు ఆస్థితః సత్యం బ్రవీమి తే సేనా వినాశం సముపైష్యతి స భవాన్ స్త్రాతు నో ద్రోణాత్ సత్యాజ్జాజయో అనృతం వచః అనృతం జీవితస్యార్థే వదన్న స్పృశన్ నానృతైః. ఇప్పటికి ఐదు రోజుల నుండి ద్రోణుడు అసాధారణ బల పరాక్రమాలతో పాండవ సైన్యంపై విజృంభిస్తున్నాడు. ఇక మీద ఒక సగం దినం గడిస్తే పాండవ సైన్యం నిర్మూలనమవుతుంది. మా అందరి ద్రోణుని మా అందరినీ ద్రోణుని బారి నుండి తప్పించడానికి నీవు పలికే అసత్యం పాపహేతువు కాదు. ప్రాణరక్షణకు, అందులో ఆశ్రిత ప్రాణరక్షణ కోసం పలికే అనృతం అనృతం కాబోదు అని ధర్మరాజుతో అంటూ ఉండగా భీముడు వచ్చి, అయ్యా, మాళవదేశ రాజైన ఇంద్రవర్మ యొక్క గజాన్ని మేం చంపాం. దాని పేరు అశ్వత్థామ. నేను ద్రోణునితో ఆ సంగతిని అశ్వత్థామ హతో బృహన్నివర్తస్వ అని పలికితే ఆయన నమ్మలేదు అంటాడు. మా మాటనై ఆ మాటనైనా పలుకమని శ్రీకృష్ణుడు ఒత్తిడి చేయగా జరగబోయేదాన్ని ఆపలేము కదా అన్న భావంతో ధర్మరాజు అశ్వత్థామ హత అని ఉచ్చైస్వరంతోనూ కుంజరహ అని మందస్వరంతోనూ పలుకుతాడు. అజాతశత్రుని వచనం ద్రోణుడు నమ్మి అస్త్ర సన్యాసం చేస్తాడు. ద్రోణవధకై జన్మించిన ధృష్టద్యుమ్నుడు అతని శిరస్సును ఛేదించడం జరిగింది. ఇలా జరిగిన భీష్మ ద్రోణవధల విషయంలో కానీ, ద్రౌపది వస్త్రాపహరణంలో కా సమయంలో కానీ, ద్రౌపది పంచభర్తృకత్వం విషయంలో కానీ అజాతశత్రుడైన ధర్మరాజు ప్రవర్తన అధర్మయుక్తమని గాని అనీతియుక్తమని గాని ధర్మ సూక్ష్మమునెరిగిన విఘ్నుల భావన లేదు. బహుళములైన మానవుల జీవిత మార్గాలకు చక్కని రాచబాటలు నిర్మించడానికి వ్యాస మహర్షి మహోపదేశములు మహాభారతములో కోకొల్లలుగా ఉన్నాయి. ఆ ఉపదేశములను అర్థం చేసుకుని భారతీయులు తమ తమ సందేహాలను తీర్చుకొనుటయు ప్రపంచవ్యాప్తంగా భారత సంస్కృతిని ప్రకాశింపచేయడం కూడా మన కర్తవ్యంగా భావించాలి. ధన్యవాదాలు.